IPL 2024 హోరాహోరీగా సాగుతోంది. అదే టైంలో చాలామంది దృష్టి T20 world cup పైనే ఉంది. ఈ మేజర్ క్రికెట్ టోర్నీ కోసం టీమిండియాను ఎంపిక చేయాల్సి ఉంది. ఇందుకోసం సెలక్షన్ కమిటీకి మరొక 48 గంటల సమయం ఉంది. కాబట్టి సెలక్షన్ కమిటీ ఎప్పుడైనా టీంని ప్రకటించవచ్చు. ఈ నేపథ్యంలో పలువురు క్రికెటర్లు, పలువురు మాజీ క్రికెటర్లు వరల్డ్ కప్లో టీమిండియా ఎంపికపై తమ యొక్క అభిప్రాయాలను పంచుకున్నారు. టీంలో ఎవరెవరిని తీసుకోవాలో, ఎవరిని పక్కన పెట్టాలో బోర్డుకి సూచిస్తున్నారు. లేటెస్ట్గా ESPN cricket info మొత్తం 17 మందితో కూడిన భారత్ టీంను వరల్డ్ కప్ కోసం ఎంపిక చేసింది. కెప్టెన్గా రోహిత్ శర్మను ఎంచుకుంది. ఓపెనర్గా శుభ్మన్ గిల్కి ప్లేస్ని దక్కించలేదు. అతని ప్లేస్లో రాజస్థాన్ రాయల్స్ ఓపెనర్ యశస్వి జైస్వాల్ని ఎంపిక చేసింది. అలాగే టాప్ ఆర్డర్లో విరాట్ కోహ్లీ, సూర్యకుమార్ యాదవ్లకి ప్లేస్ని దక్కించింది. వికెట్ కీపర్లుగా రిషబ్ పంత్తో సహా సంజు శాంసన్కి ప్లేస్ని ఇచ్చింది. అదే టైంలో పేస్ బౌలర్గా జస్ప్రీత్ బుమ్రా, అర్షదీప్ సింగ్లను ఎంచుకుంది. ఇక స్పిన్ బౌలింగ్ విషయానికి వస్తే కుల్దీప్ యాదవ్ ఒక్కడికే ప్లేస్ దక్కింది. ఓవరాల్గా చూస్తే ESPN ఈ ప్లేయర్లందరినీ సీనియర్టీని దృష్టిలో పెట్టుకొని ఎంపిక చేసినట్లే మనకు కనబడుతూ ఉంది. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you friends.